దాటినదే.
సరిగమప ధ మ గ రే.
న్యాయము నడిచిన నేల ఇది. ధర్మ.
అమ్మా, నీ పేరేం పేరమ్మా?
ప్రజ్ఞ సార్.
నువ్వు ఏ స్కూల్ నుంచి వచ్చావు?
ఇళ్ళపల్లి స్కూల్ నుంచి వచ్చాను సార్.
ఏ ఊరది, ఎక్కడ ఉంది అది?
రంపచోడవరంలో ఉంది సార్.
ఓకే
అక్కడ దగ్గరలో ఉంది సార్ ఇళ్ళపల్లి స్కూల్.
ఓకే. ఇప్పుడు ఎన్సీసీ ఎప్పటి నుంచి నేర్చుకుంటున్నావు నువ్వు?
ఎయిత్ క్లాస్ నుంచి సార్.
ఓకే. సో ఎన్సీసీ నేర్చుకోవడం వల్ల అసలు ఉపయోగం ఏంటి
దేశానికి సేవ చేయాలనుకుంటున్నాను సార్. పది మందికి సహాయపడాలి అనుకుంటున్నాను. పేదవాళ్ళకి సహాయం చేయాలి అనుకుంటున్నాను.
చెప్పాలనుకుంటున్నారు?
Thank you చెప్పాలి అనుకుంటున్నాను. వాళ్ళంత కష్టపడి మాకు నేర్పిస్తున్నందుకు వాళ్ళకి మంచి పేరు తీసుకురావాలి అనుకుంటున్నాను.
ఓకే. ఎన్సీసీ అనేది కష్టంగా ఉంటుందా, సులువుగా ఉంటుందా?
నేర్చుకోవడం బట్టి ఉంటుంది సార్.
ఓకే.
అంటే ఫస్ట్లో అంటే కష్టంగా ఉంటుంది, నేర్చుకునే కొలది ఈజీగా ఉంటుంది.
ఇది ఈరోజు ఆడపిల్లలు కూడా ఎన్సీసీ ఈజీగా నేర్చుకుంటున్నారు కదా, సో దాన్ని నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
అవును సార్.
నువ్వు
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను సార్.
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నావు. సో మరి నీకు ఇంత ఇంత నమ్మకంతో నీ మీ పేరెంట్స్ నీ ఇక్కడ పంపించారు కదా, ఆ పేరెంట్స్ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు?
వెరీ thanks చెప్పాలి అనుకుంటున్నాను. ఇంకా వాళ్ళకి చాలా హె వాళ్ళు నాకు చాలా హెల్ప్ చేసినందుకు thank you చెప్పాలి అనుకుంటున్నాను సార్.
అలా ఎలా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు మీరు? ఏ విధంగా ఉపయోగపడుతుంది మనకి మీకు?
అంటే వేరే వేరే జిల్లాల నుంచి వస్తారు కదా సార్, వాళ్ళ గురించి మాకు తెలుస్తుంది, మా గురించి వాళ్ళకి తెలుస్తుంది సార్.
ఆడపిల్లలు అన్ని రంగాల్లో ముందుకు వెళ్తున్నారు కదా, సో దాన్ని నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు?
అవును సార్.
ఇంకా ఆడపిల్లలు ఇంకా ఏం సాధించాలండి?
అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలని, ప్రతి దాంట్లో పాల్గొనాలని.
పేరు టీ జయలక్ష్మి సార్. నేను సెకండరీ గ్రేడ్ టీచర్గా వర్క్ చేస్తున్నాను. జై హింద్ సార్. మేము అల్లూరి సీతారామరాజు జిల్లా గంగవరం స్కూల్ నుంచి తీసుకొచ్చాం సార్. మా స్కూల్ అన్నీ కూడాను ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆర్గనైజ్ చేస్తారు సార్. మా డి మా స్కూల్ వాళ్ళు అయితే ఓన్లీ మా పదకొండు మండలాల్లోన ఓన్లీ రెండు మండలాల్లోన అందులో ఇళ్ళపల్లి అండ్ గంగవరం మాత్రమే రెండు స్కూళ్ళు మాత్రమే సెలెక్ట్ చేయడం జరిగింది సార్. అలానే ఇక్కడ మేము ప్రతిసారి క్యాంపుకి తీసుకొచ్చిన తర్వాత ఆ పిల్లల్ని వాళ్ళ తల్లిదండ్రులు వదిలేసి వచ్చినప్పటికీ కూడా మేము వాళ్ళని తల్లిదండ్రులాగా మేము చూసుకుంటాం సార్ వాళ్ళని.
సో ఈ విధంగా క్యాంప్స్ పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి మేడం అసలు?
చాలా ఉపయోగం ఉంది సార్. ఇక్కడికి రావడం వల్ల అనేక ప్రాంతాల నుంచి వస్తారు సార్ ఇక్కడికి. ఓన్లీ మా మండలాల నుంచే కాదు, అనేక మండలాల నుంచి వస్తారు సార్. వాటి వల్ల వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా నేర్చుకుంటారు సార్ వాళ్ళకి. దానివల్ల ఓన్లీ స్కూల్ అంటే మేము అందులో హాస్టల్లో ఉంటే హాస్టల్ వరకే కాకుండా ఇలా బయటకు తీసుకొస్తే బయట పిల్లల నుంచి ఏం నేర్చుకోవాలనేది కూడా వాళ్ళు నేర్చుకుంటారు సార్.
ఎన్సిసి ఈ పిల్లలకి ఏ విధంగా ఉపయోగపడుతుంది మేడం?
వాళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలుగుతారు సార్. వాళ్ళకి కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుంది సార్, ధైర్యం అనేది పెరుగుతుంది సార్ వాళ్ళకి.
ఎస్, ఏ విధంగా? ఓకే,
అయితే ఎక్కడికైనా వెళ్ళి మేము ఏదైనా సాధించగలమనే భరోసా అనేది వస్తుంది సార్ వాళ్ళకి.
అది ఎస్,
దానివల్ల ఫర్దర్గా వాళ్ళకి ఫ్యూచర్లో జాబ్ అవకాశాల్లో కూడా ఎన్సిసి సర్టిఫికేట్ అనేది వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది సార్.
మంచి అవకాశం.
జై హింద్. నా పేరు వచ్చేసి ఎస్ ప్రియాంక. నేను వచ్చేసి ఏఎస్ఆర్ డిస్టిక్లో రంపచోడవరం మండలంలో ఇర్లపల్లి స్కూల్లో జీటీడబ్ల్యూ ఏజీహెచ్ఎస్ ఇర్లపల్లి స్కూల్లో వర్క్ చేస్తున్నాను ఎస్జిటిగా, మ్యూజిక్ టీచర్. ఎన్సిసి క్యాంప్ అనేది నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి. పిల్లలతో కూడా నేను చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాను. వాళ్ళని చూస్తుంటే అంటే నేను కూడా ఒక కెడిట్గా చేయాలి అనే ఆసక్తి అయితే నాకు కూడా వస్తుంది. పిల్లలందరూ కూడా చాలా బాగా బాగా చేస్తున్నారు. దీని బెనిఫిట్ ఏంటంటే వాళ్ళ ఫిట్నెస్ ఫిట్నెస్ అనేది బాగుంటుంది. అది లేడీస్ అనే లేడీస్కి చాలా ముఖ్యము ఫిట్నెస్ అనేది. ఫిట్నెస్ అలాగే ఎన్సిసి సర్టిఫికెట్ వల్ల వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ అనేవి చాలా బాగుంటాయని ఉంటాయి. అలానే ఇక్కడ సార్స్ మేడమ్స్ కూడా చాలా బాధ్యత కలిగి నేర్పిస్తున్నారు.
మీరు ఏ college?
A S D Women's Degree College for Kakinada.
Okay, నువ్వేం చదువుతున్నావు?
ఇప్పుడు డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతున్నాను సార్.
ఓకే, ఇక్కడ ఎన్సిసి క్యాంప్ జరుగుతుంది కదా, ఈ క్యాంప్ వల్ల ఉపయోగం ఏంటి నువ్వు అనుకుంటున్నావు?
ఎస్ సార్. ఎన్సిసిలో జాయిన్ అవ్వడం వల్ల ఫిజికల్గా, మెంటల్గా రెండు రెండిట్లో మంచిగా ఉంటుందని నేను ఎన్సిసిలోకి రావడం జరిగింది సార్.
Very good.
అలాగే ఇంకా ఫ్యూచర్లో కూడా మంచిగా ప్రతి దానికి ఉపయోగపడుతుందని నేను ఎన్సిసిలో జాయిన్ అవ్వడం జరిగింది సార్.
ఇప్పుడు క్యాంప్ పెట్టారు కదా, క్యాంప్ పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి?
ఎస్ సార్. ఇక్కడక్కడ వాళ్ళు మనము అందరూ ఒక చోటకు వచ్చి గ్యాదర్ అవుతాం కదా సార్. మనకు తెలియలేని విషయాలు అవన్నీ తెలుసుకోవడం, అందరితో కమ్యూనికేషన్గా ఉండడము, ఇవన్నీ క్యాంపులో తెలుస్తాయి సార్.
ఓకే, మీ సార్స్ మీరేం చెప్పాలనుకుంటున్నారు?
చాలా thanks చెప్పాలనుకుంటున్నాం సార్. వాళ్ళు కూడా చాలా తెలుసుకున్నాం సార్ ఇక్కడికి వచ్చాను బట్టి. తండ్రులు మమ్మల్ని ఇంత ఎంకరేజ్ చేసినందుకు చాలా thanks sir.
Name is Malladi Akhila. I am from A S D Women's Degree College, Kakinada. First of all, N C C means unity and discipline. ప్రతి ఒక్కరూ ఎన్సిసి క్యాంప్లో ఫస్ట్ నేర్చుకునేది ఏంటి అంటే how to communicate people. మన పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో ఎన్సిసి నేర్చుకోవడం వల్ల ఫస్ట్ క్రమశిక్షణ అనేది నేర్చుకుంటాం. క్రమశిక్షణ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్లో వాళ్ళతో ఎలా బీట్అవుట్ చేయాలి ఆ పెయిన్స్ని అనేది మనం నేర్చు సిచ్యువేషన్స్లో ఉన్నప్పుడు ఎలా వా ఎలా వాటిని సర్దుకోవాలి అనేది తెలుసుకున్నాం సార్. అయితే కొంచెం బాధగా ఉంటుంది సార్, ఎందుకంటే వాళ్ళని వదిలి ఉండాలంటే. కానీ ఏదైనా ఒకటి సాధించాలి అంటే ఫస్ట్ మనం కష్టపడాలి సార్. ఫస్ట్ కష్టపడ్డామంటే ఫ్యూచర్లో కంపల్సరీ మన గోల్ గోల్ అనేది రీచ్ అయ్యామంటే ఆ హ్యాపీ ఇంకా ఎవరు ఎవరికి చెప్పుకోలేము సార్. ఇప్పుడు పేరెంట్స్ ఏం చెప్తారంటే నీకు ఏది కావాలంటే అది చెయ్యాలి. పేరెంట్స్ మనకి ఈ పొజిషన్ ఇచ్చారంటే ఫస్ట్ వాళ్ళకి చాలా thanks చెప్పుకోవాలి sir.
Okay. Jain sir, my name is Subedar Lakshmanarao, A M C nursing assistant. నేను త్రీ ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్లో నర్సింగ్ అసిస్టెంట్గా పోస్టెడ్ ఉన్నాను. ఎన్సిసి గర్ల్స్ ఎన్సిసి క్యాడెట్స్కి మేము ట్రైనింగు అన్ని వేళలోనూ అన్ని విధాలుగా వాళ్ళకి అనుకూలంగా వాళ్ళకి నేర్పించడం జరుగుతుంది. ముఖ్యంగా యూనిటీ అండ్ డిసిప్లిన్ అంటే ఏంటి అనేది క్రమశిక్షణతో మేము వాళ్ళకి ప్రత్యేకంగా క్లాసెస్ తీసుకుంటాము. కాబట్టి మంచిగా కష్టపడి చదివిన ఎన్సిసి క్యాడెట్ అనే వారికి మంచి గ్రేడింగ్ వచ్చి మంచిగా పాస్ అయ్యి మంచి మార్క్స్ పాస్ అయ్యి ఇక్కడ నుండి వాళ్ళు బయటికి బయటికి వెళ్ళి వాళ్ళు అక్కడ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ని ఫైట్ చేసి ఎన్సిసి సర్టిఫికేట్ ద్వారా వాళ్ళు ఎంత లాభం పొందాలంటే అంత లాభం పొంది మంచి ఉన్నత స్థాయికి వెళ్ళి మంచి ఉద్యోగాలు సంపాదించి మంచి పేరు ప్రతిష్టలు తీసుకుని వచ్చేప్పుడు మేము పడే కష్టమంతా మేము ఆనందంతో వాళ్ళని చూసి గర్వంగా ఫీల్ అవుతాం. వాళ్ళు కూడా అట్లనే మంచి ఉన్నత స్థాయిలో ఉండాలని గట్టి ప్రయత్నంతో వాళ్ళు ప్రయత్నం చేస్తూ నేర్చుకుంటున్నారు.
Thank you sir.